దేవుని ఘనమైన నామమునకే స్తుతి స్తోత్రములు కలుగునుగాక. ప్రభునందు ప్రియమైనటువంటి స్నేహితులారా, సోదరి సోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీకు అందరికీ కూడా ప్రేమ వందనాలు తెలియచేస్తూ, ఆయన వాక్యమే సత్యము అనేటువంటి ఈ కార్యక్రమం ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీతో పంచుకోవటానికి దేవుడు నాకు ఇచ్చినటువంటి ఈ మంచి అవకాశాన్ని బట్టి ప్రభుని ఎంతగానో స్తుతిస్తూ ప్రభుని ఘనపరుస్తూ ఉన్నాను. మరి దేవుని యొక్క వాక్యాన్ని విని మీరు కూడా ఆత్మీయమైన మేలు క్షేమాన్ని పొందుతున్నారు అని నమ్మి ప్రభువుని మరి స్తుతిస్తూ మరి ప్రభువుని ఘనపరుస్తూ ఉన్నాను. మంచిది ప్రియులరా, మనము ఈ దినాలలో కొండమీది ప్రసంగాన్ని మనము ధ్యానం చేస్తూ ఉన్నాము. మరి ఈ రోజున మత్తయి సువార్త 5వ అధ్యాయంలో 13 నుండి 16 వచనాల భాగములో ఉన్నటువంటి విశ్వాసి యొక్క 4 పోలికలను మనం ఇక్కడ చూద్దాం. విశ్వాసి యొక్క 4 పోలికలు. ఎందుకంటే ప్రభువు మనలను లేక మనకు కొన్ని పోలికలు ఇచ్చాడు. ఎందుకంటే ఉదాహరణకి మనము ఈ భాగంలో మీరు ఉప్పు అన్నాడు, రెండవది మీరు వెలుగు అన్నాడు, మూడవది మీరు కొండ మీద పట్టణము అన్నాడు, నాలుగవది మీరు దీపము అన్నాడు. ఇలాగన మనకి ప్రభు కొన్ని పోలికలు ఇచ్చాడు. మీరు ఈ విధము అయ్యున్నారు, ఇలాగ అయ్యున్నారు మీరు అని మనకి కొన్ని పోలికలు పేర్లు పెట్టాడు అనమాట. కాబట్టి ఈ పేర్లను బట్టి ఇక్కడ మనకు ఉన్న ధన్యత ఏమిటో, మనకున్నటువంటి బాధ్యత ఏమిటో మనకు అర్థమవుతుంది. ప్రియులారు గమనించండి, దేవుడు మనకి కొన్ని ధన్యతలు ఇచ్చాడు నిజమే, కానీ అదే సమయంలో నువ్వు ఏమై ఉన్నావో అది నీకు జ్ఞాపకం చేసి నీవు నీ బాధ్యతను ఏ విధంగా నిర్వర్తించాలో, ఏ విధంగా ఈ లోకాన్ని నువ్వు ప్రభావితం చేయాలో అనేది దేవుడు మనకి పోలికలు పెట్టి ఈ పోలికలతో మనల్ని పిలుస్తున్నాడు. కాబట్టి మనము దేవుని యొక్క వాక్యాన్ని మనము శ్రద్ధగా విందాం. మరి విని మరి దానిలో ఉన్నటువంటి సత్యాలు గ్రహించుకుని ఆ ప్రకారంగా మనం నడుచుకుందాం. మరి ప్రభుని సంతోషపెడదాం. ఇక్కడ మీరు చూడండి, మత్తయి సువార్త మరి 5వ అధ్యాయము 13వ వచనంలో చూడండి, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు. ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే గాని మరి దేనికిని పనికిరాదు. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు.
ఈ సమయంలో నీ యొక్క వాక్యము చదువుకొని ధ్యానం చేస్తూ ఉండగా మీరే మాకు తేటగా వివరంగా అర్థమయ్యే రీతిగా మీరే బోధించండి. ఇందులో ఉన్న సత్యాలు, భావాలు మీరే మాకు తేటపరిచి ఆ ప్రకారంగా జీవించడానికి చాలినంత నీ కృపను, శక్తిని, సామర్థ్యాన్ని మాకు అందరికీ దయచేయమని యేసుక్రీస్తు ప్రభు నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైనటువంటి స్నేహితులారా, సోదరి సోదరులారా, మరి ఉప్పు గురించి మన అందరికీ బాగా తెలుసు. ఉప్పు అంటదంట అన్నీ వేసి చూడు, నన్ను వేసి చూడు అని. ఏదైనా ఒక కూర వంటకాన్ని మనం చేసినప్పుడు అన్ని రకాల దినుసులు అందులో వేసి ఉప్పు వేయడం కనుక మానివేస్తే ఆ కూరకి రుచి అనేది ఉండదు. ఏ పదార్థానికైనా రుచి తెచ్చేది ఏదంటే ఉప్పే. అటువంటి ఉప్పుతో దేవుడు మనలను పోల్చాడు. మంచిదే. కానీ ఈ ఉప్పు గురించి నేను కొన్ని మాటలు చెప్పాలనుకుంటున్నాను. ఉప్పును మరి లోకము ఏ విధంగా గౌరవిస్తుందో దాని గురించి ఒక మాట నేను జ్ఞాపకం చేయాలని నేను తలుస్తున్నాను, శ్రద్ధగా వినండి. మాకు నా చిన్నప్పుడు ఒక పల్లెలో ఒక కిరాణా షాప్ ఉండేది. ఆ కిరాణా షాపు సాయంకాలం మేము లోపల సర్దేసి తలుపు తాళం వేసి మళ్ళీ మా ఇంటికి వచ్చేవాళ్ళం. ఒకసారి మా నాన్నగారు ఏం చేశారంటే సామాన్లన్నీ లోపల పెట్టారు. అయితే ఉప్పు బస్తా మాత్రం బయటే వదిలేశారు. అదేంటని అడిగితే ఈ ఉప్పు ఎవరు దొంగతనం చేయరు అన్నాడు. మంచిది. అట్లాగనే మా ఊరికి ప్రక్క ఊరిలోంచి పాపం ఒక ఆమె ఉప్పును మరి తట్టలో పోసుకుని నెత్తి మీద పెట్టుకుని చాలా దూరం, ఇంచుమించు ఒక 3 కిలోమీటర్ల దూరం నడిచి వచ్చింది. వచ్చినప్పుడు పాపం అక్కడ చాలామంది ఉన్నారు, నేను కూడా ఉన్నాను. నెత్తి పాపం బాగా మండిపోతూ ఉంది, అయ్యా దింపండి అంది. కానీ అక్కడికి ఎవరు వెళ్ళట్లేదు, దింపట్లేదు ఆ ఉప్పు తట్టని. నేను వెళ్ళి దించాను. దించితే అన్నారు, అలాగే ఆ ఉప్పును తట్టను దింపకూడదు అంటే ఏంటి, అది ఉప్పు తట్ట కాబట్టి దింపకూడదు, అది మంచిది కాదు. ఇంకొకసారి ఉప్పు చేత్తో తీసుకోరు, మళ్ళీ ఉప్పు చేత్తో తీసుకోరు. మరి ఉప్పునేమో అన్ని వస్తువుల్లాగా భద్రంగా దాచరు, బయట వదిలేస్తారు. ఉప్పునేమో ఎవరైనా నెత్తి మీద ఉంటే అది దింపరు, ఉప్పునేమో చేత్తో తీసుకోరు. ఇదండి ఉప్పుకున్నటువంటి గౌరవం, లేకపోతే మర్యాద అనుకుందాం. ఇటువంటి ఉప్పుకి దేవుడు మనల్ని పోల్చాడు. ఈ ఉప్పుని దింపటానికి అభ్యంతరపడతారు, చేత్తో తీసుకోవటానికి అభ్యంతరపడతారు, ఇది జాగ్రత్త పెట్టడానికి కూడా అంత ఎవరు ఇష్టం చూపించరు. అలాగే ఎక్కడ పాడేసినా ఉంటుంది అనేటువంటి ధీమా.
ఇటువంటి ఉప్పుకి దేవుడు మనల్ని పోల్చాడండి. లోకంలో మనకు కూడా ఇటువంటి గౌరవం ఉంది ప్రియుల. మనల్ని చాలా తేలిగ్గా చూస్తారు, చాలా తేలిగ్గా చూస్తారు. ఎందుకంటే మనకి ఎవరైనా వందనాలు చెప్తున్నారంటే దేవుని పిల్లలే వందనాలు చెప్తారు తప్ప, దేవుని పిల్లలే మనల్ని గౌరవించి మర్యాదగా చూస్తారు తప్ప అన్యులు ఎవరు మనల్ని గౌరవించరు కదా. ఆలోచన చేయండి. చాలా మట్టుకి మనల్ని పెద్దగా ఏమి పట్టించుకోరు, చాలా తేలిగ్గా చులకనగా మరి చూస్తారు. అది మనకు అందరికీ తెలుసు. అయితే ఇటువంటి ఉప్పు లేకపోతే కాపురమే లేదు. ఉప్పు లేకపోతే నువ్వేం చేస్తావు? ఉప్పు లేకుండా నువ్వు కూరలు ఏం తింటావు? తినలేవు కదా. కానీ ఉప్పుని ఉపయోగించుకుంటారు కానీ దీన్ని గౌరవించరు. ఇది నేను చెప్పాలనుకుంది. అట్లాగే నిన్ను నన్ను లోకం ఉపయోగించుకుంటుంది. ఎందుకంటే ప్రార్థన చేయండి అంటారు, మా పిల్లోడికి బాగలేదు, మాకు ఇంట్లో బాగలేదు, ఒంట్లో బాగలేదు, మాకు సమస్యలు ఉన్నాయి, మాకు కష్టాలు ఉన్నాయి, ప్రార్థన చేయండి అంటారు. మన ప్రార్థన వారు కోరుకుంటారు, మనల్ని ఉపయోగించుకుంటారు ప్రియులారా. ఎందుకంటే దేవుడు ఇటువంటి ఉప్పుకి దేవుడు మనల్ని పోల్చి చెప్పాడు. ఎందుకంటే మనం అలా ఉపయోగపడాలి, లోకానికి మనము ఉపయోగపడాలి. లోకం మనల్ని ద్వేషించినా, లోకం మనల్ని దూషించినా, లోకం మనల్ని తేలిగ్గా చూసినా, లోకం మనల్ని హేళన చేసినా, ఎంత కించపరిచినా మనము వారికి ఉపయోగకరంగా ఉండాలి. ఇది ఉప్పు యొక్క లక్షణం. అటువంటి ఉప్పుకి దేవుడు మనల్ని పోల్చాడు. గుర్తుంచుకోండి, ఇది మనసులో పెట్టుకోండి. దేవుడు మనకి ఏ పోలిక ఇచ్చాడో అదే పోలికలో మనం జీవించాలి, అంతే. మీరు లోకానికే ఉప్పు అని. మరి లోకం ఎట్లా ఉంది? భూలోకము దేవుని సన్నిధిలో చెడిపోయింది. ఆదికాండం 6వ అధ్యాయంలో చూస్తాం. ఈ చెడిపోయినటువంటి లోకాన్ని మరింత చెడిపోకుండా కాపాడే పని నీది. ఎందుకంటే ఉప్పు పదార్థాన్ని చెడిపోకుండా భద్రపరిచేటువంటి, కాపాడేటువంటి లక్షణం ఉప్పుకుంది. ఇప్పుడంటే ఐస్ వచ్చింది, కానీ ఇప్పుడు చేపలకి మాంసానికి ఐస్ పెడుతున్నారు, లేకపోతే కూలింగ్ బాక్సుల్లో పెడుతున్నారు, లేకపోతే ఫ్రిడ్జ్లో పెడుతున్నారు, ఏసీ రూమ్లో పెడుతున్నారు. కానీ అప్పుడు పూర్వం అవేమి లేవు. జాలర్లు సముద్రానికి వేటకెళ్ళినప్పుడు వాళ్ళు 2 రోజుల తర్వాత దరికి వచ్చేవారు. ఈ 2 రోజుల్లో పడినటువంటి చేపల్ని ఏం చేసేవారు తెలుసా? ఉప్పులో వేసి ఊరబెట్టేవారు. ఉప్పులో వేస్తే ఆ ఉప్పు ఆ చేపలు కుళ్ళిపోకుండా భద్రపరిచేటువంటి గుణం దానికి ఉంది కాబట్టి అప్పుడు ఉప్పే వాడేవారు. కాబట్టి ఉప్పు చెడిపోకుండా కాపాడుతుంది. చెడిపోయినటువంటి ఈ లోకంలో మనం ఉప్పులా ఉన్నాం కాబట్టి నువ్వు చెడిపోకూడదు. చెడిపోయిన నిన్ను నన్ను ప్రభు రక్షించి బాగు చేసి ఒక ఉప్పు స్థానంలో మనల్ని పెట్టినప్పుడు మనం ఉప్పులాగా ఉండాలి. అంటే మనము చెడిపోకూడదు, మనం బాగుగా ఉండి పక్క వాళ్ళని బాగు చేయాలి.
ఇది మన బాధ్యత. రెండవది ఏంటంటే, ఉప్పు అన్నిట్లో కరిగిపోయి అది కనబడకుండా పోతుంది. అన్నిట్లో కరిగేది ఉప్పు, ఎందులో వేసినా కరిగిపోద్ది, అది కనబడదు కానీ రుచినిస్తుంది. అట్లాగే మనము కనబడం, మనల్ని ఏం పెద్ద గొప్పగా మనల్ని హైలైట్ చేయరు ఎవరు కూడా. కానీ మనము పైకి కనబడకుండా మనము పరోక్షంగా చేసేటువంటి పరిచర్య ఉన్నది చూశారు, అన్నిటిలో కరిగి అది రుచినిచ్చేటువంటి పని చేస్తుంది ఉప్పు. అటువంటి ఉప్పుకి దేవుడు మనల్ని పోల్చాడు. గమనించండి, అందరితో మనం కలిసిపోవాలంతే. ఎటువంటి ప్రజలతోనైనా సరే కలిసిపోయి వాళ్ళ యొక్క చెడు మనం పట్టించుకోవడం కాదు, మనము వాళ్ళలో కలిసి మన యొక్క సారము ద్వారా, మన యొక్క ఉప్పు సారము ద్వారా రుచి లేని వాళ్ళ జీవితాలకు మరి రుచినిచ్చేటువంటి, ప్రభావితం చేసేటువంటి వారుగా మనం ఉండాలి. అది వాళ్ళలో కలిసిపోయి మనము మన భక్తి ద్వారా, మన సాక్ష్యం ద్వారా, మన జీవితం ద్వారా, మన ప్రవర్తన ద్వారా వారిని ప్రభావితం చేయాలి. అది ఇక్కడ మూడవదిగా మనం చూసినప్పుడు ఉప్పు రుచినిస్తుంది. యోబు గ్రంథములో 6వ అధ్యాయం 6వ వచనంలో చెప్పాడు రుచిని. చూద్దాం, యోబు గ్రంథం 6వ అధ్యాయంలో 6వ వచనంలో రాయబడిన మాట. యోబు గ్రంథం 6వ అధ్యాయము 6వ వచనంలో మనం ఈ విధంగా చదువుతాం. దయచేసి గమనించండి ప్రియులరా. ఉప్పు లేక ఎవరైనా రుచి లేని దాన్ని తిందురా అన్నాడు. ఉప్పు లేకుండా ఎవరైనా రుచి లేని దాన్ని తిందురా? తినరు. ఎందుకంటే ఉప్పు ద్వారానే రుచి వస్తుంది. నేను చెప్పాను కదా, ఏది చేసుకున్నా దానికి ఉప్పు చేర్చకపోతే దానికి రుచి అనేది రాదు. అంటే రుచి లేనటువంటి, చవి సారము లేనటువంటి ఈ లోకంలో మనం ఉప్పులాగా ఉండి రుచిని కలిగించేవారుగా ఉండాలి. వారి జీవితాలను మనము ప్రభావితం చేయాలి. రుచి కలిగిన జీవితాలుగా వారి జీవితాలను ప్రభావితం చేసేటువంటి స్థానంలో దేవుడు మనకిచ్చాడు. మనం రుచిగా ఉండాలి అంతే. ఎజ్రా గ్రంథంలో 4వ అధ్యాయంలో 14వ వచనంలో అక్కడ ఒక శ్రేష్టమైనటువంటి మాట రాయబడింది చూడండి. మేము రాజు యొక్క ఉప్పు తిన్నవారము, అంటే జీవనోపాధి అని ఉంది. అంటే ఈ ఉప్పు నమ్మకానికి గుర్తు. అంటే ఒక రకంగా చెప్పాలంటే కృతజ్ఞతతో నిండినటువంటి మాట ఇక్కడ కనబడుతుంది. ఎందుకంటే ఇక్కడ ఈయనేం చెప్తున్నాడు? మేము రాజు యొక్క ఉప్పు తిన్నవారము గనుక రాజునకు నష్టం రాకుండా మేము చూడవలనని ఈ ఉత్తరమును పంపి రాజువైన తమకు ఈ సంగతి తెలియజేసేటమి అన్నాడు. చూడండి, రాజుకు నష్టం కలగకుండా, మేము మీ ఉప్పు తిన్నవారము కనుక రాజుకి నష్టం కలగకుండా చూసేటువంటి బాధ్యత మాది. అంటే వారు చేసేటువంటి పని ఎంత నమ్మకంగా చేస్తున్నారు చూడండి. ఎవరి ద్వారా అయితే జీవనోపాధి పొందుతున్నారో వారికి నష్టం కలగకుండా వారు పనిచేసేటువంటి విధానం మనకి ఇక్కడ కనబడుతుంది. అంటే మనము నమ్మకస్తులమై నమ్మకంగా మనము ప్రభుని సేవించినప్పుడు ఎవరికి మనము నష్టం కలిగించము. అంటే ఇతరులకు నష్టము కలగకుండా నమ్మకంగా మనము జీవించాలి ప్రభు కొరకు. ఇది ఉప్పు యొక్క లక్షణంలో మరొకటి. లేవీయకాండము 2వ అధ్యాయం 13వ వచనంలో ప్రతి అర్పణలో కూడా ఉప్పు చేర్చాలన్నాడు. అంటే అర్పణ అంటే ప్రియులారా, ఆనాడు ధూపము, దీపము, నైవేద్యము, బలులు ఇవన్నీ కూడా దేవునికి అర్పించారు. అయితే ఇప్పుడు మనము అర్పించేటువంటి అర్పణలు ఏమిటి? అసలు మనం పాడే పాటలు కానీ, మనం చేసే ప్రసంగాలు కానీ, మనం ప్రభు కొరకు చేసేటువంటి పరిచర్య కానీ, ఇక ప్రభు నామములో మనము ఏది చేసినా అది ఉప్పు కలిపినట్టుగా రుచికరంగా ఉండాలి. అంటే సారవంతమైనటువంటి పరిచర్య మనం చేయాలి. సారం లేని పరిచర్య కాదు. చాలామంది పరిచర్య చేస్తున్నారు, అందులో సవిసారాలు ఏముండవు. ఆ పరిచర్యకు ఒక గురి ఉండదు, ఒక గమ్యం ఉండదు, ఎందుకు చేస్తున్నారో తెలీదు, ఏం చేస్తున్నారో తెలీదు. అంటే ఉప్పు లేని అర్పణ లాంటిది అనమాట. సారం లేని పరిచర్య, సారం లేనటువంటి సేవ, సారము లేనటువంటి ఆ యొక్క అర్పణ ఉండకూడదు. అదే దేవుడు చెప్తున్నాడు, సారము కలిగి నీ అర్పణ ఉండాలి. అందుకనే ప్రతి దానిలో సారము కలిగినటువంటి ఉప్పును చేర్చాలి అని ఇక్కడ లేవీయకాండంలో మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అట్లాగనే కొలొస్సీ పత్రిక 4వ అధ్యాయం 6వ వచనంలో మనం చూస్తే, మన సంభాషణ ఉప్పు వేసినట్టుగా రుచిగా ఉండాలి, మన మాటలు రుచిగా ఉండాలి. అంటే ఈ మాటను గురించి ఒక సేవకుడు చెప్తూ, నీవు సంభాషణలో యేసుక్రీస్తు ప్రభువారిని గనక ఉంచకపోతే, అంటే ఒంటరిగా ఉన్నప్పుడు ప్రభుతో మాట్లాడు, నలుగురితో ఉన్నప్పుడు ప్రభుని గురించి మాట్లాడు, ఇది మన సంభాషణ.
మన సంభాషణలో రుచి ఉండాలంటే మన సంభాషణలో ప్రభు ఉండాలి. ఈ విషయంలో నేను చాలా వెనకబడి ఉన్నాను. నేను దీన్ని ఒప్పుకుంటున్నాను ప్రియులారా. మన సంభాషణ అంటే మనము ఎవరితో మాట్లాడినా, ఏ సందర్భంలో మాట్లాడినా, ఏ పరిస్థితుల్లో మనం మాట్లాడినా మన సంభాషణలో ప్రభు ఉండాలి. అదే రుచికరమైనటువంటి సంభాషణ. అపొస్తలుల కార్యాల గ్రంథంలో 8వ అధ్యాయంలో యెరూషలేములో ఉన్నటువంటి సంఘాన్ని దేవుడు చెదరగొట్టినప్పుడు వారు చెదిరిపోయి వారు వెళ్ళినటువంటి ప్రాంతాలలో వారు సంభాషణ చేస్తూ, ఆ ప్రజలతో సంభాషణ చేస్తూ వారు సువార్త చెప్పారు, ప్రభు గురించి చెప్పారు. అది చూడండి, అపొస్తలుల కార్యముల గ్రంథంలో 8వ అధ్యాయాన్ని మనం గమనిస్తే, కాబట్టి చెదిరిపోయినటువంటి వారు, 4వ వచనంలో ఈ మాట మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి చెదిరిపోయినటువంటి వారు సువార్త వాక్యమును ప్రకటించుచు సంచారము చేసిరి. ప్రకటించుచు సంచారము చేసిరి. ప్రియులరా, వారి యొక్క మాటలు సువార్త ప్రకటించారంటే వారు ఇతరులతో సంభాషణ చేసినప్పుడు వారి సంభాషణలో ప్రభు గురించి చెప్పారు. అవును, మన సంభాషణలో మన పొరుగు వారితో మనం మాట్లాడేటప్పుడు, మన స్నేహితులతో మాట్లాడేటప్పుడు, మన బంధువులతో మాట్లాడేటప్పుడు మనము మన ప్రభువుని ఆ సంభాషణలో పెట్టి మనం మాట్లాడితే అది రుచికరమైనటువంటి సంభాషణ. గుర్తుంచుకోండి. మార్కు సువార్తలో 9వ అధ్యాయము 50 వచనంలో కూడా ఒక మాట ప్రభువారు చెప్పారు చూడండి. ఉప్పు మంచిదే కానీ ఉప్పు నిస్సారమైన ఎడల దేని వలన మీరు దానికి సారము కలగచేతురు? మీలో మీరు ఉప్పు సారము గలవారై ఉండి ఒకరితో ఒకరు సమాధానంగా ఉండండి. ఉప్పు పరిచర్య ఏంటండి ఇక్కడ? సారము, ఉప్పు సారము కలిగి ఒకరితో ఒకరు సమాధానంగా ఉండండి అన్నాడు. ఈ సారం ఎవరంటే మన ప్రభువే. మనలో ప్రభు లేకపోతే మన జీవితం సారమైనది కాదు, నిస్సారమైనదే. సారవంతమైనటువంటి జీవితాన్ని దేవుడు మనకిచ్చాడు. ఉప్పు అనేది సారము కలిగినటువంటిది. చూడండి, భూముల్ని కూడా సారవంతం చేసేది ఏదంటే ఉప్పే. అంతెందుకు, యెషయా గ్రంథంలో 30 అధ్యాయంలో 24 వచనంలో పశువులకు పెట్టేటువంటి మేతలు ఉప్పు కలిపి పెడితే ఆ పశువులకు ఎంతో శక్తినిస్తుందని అక్కడ రాయబడి ఉంది ప్రియులారా.
అంటే ఉప్పు సమాధానాన్ని కోరుతుంది, ఉప్పు శక్తినిస్తుంది. అంటే నీ ద్వారా అక్కడ సమాధానం అనేది ఏర్పడాలి. నువ్వు సారం కలిగి ఉండాలి. నువ్వు ఉప్పు కాబట్టి నువ్వు సారం కలిగి ఉండాలి. సారం లేని ఉప్పు ఉండదు కదా. ఉప్పే కదా సారవంతం చేసేది, ఉప్పే కదా రుచినిచ్చేది. నువ్వు ఉప్పు అయి ఉండి నీలో ఉప్పు సారం లేకపోతే ఎట్లాగా అని ప్రభు ఇక్కడ ప్రశ్నిస్తున్నాడు. అవును ప్రియులారా, ఈ విషయంలో మనము చాలా వెనకబడి ఉన్నామని మనం చెప్పాలి. అందుకని దేవుడు ఈ సమయంలో మనకి జ్ఞాపకం చేస్తున్నాడు, మీరు ఉప్పు సారము కలిగి మీరు ఒకరితో ఒకరు సమాధానంగా ఉండండి అని ప్రభు ఇక్కడ మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు ప్రియులారా. అంత మాత్రమే కాదు, యెషయా గ్రంథం 30:24 బట్టి చూస్తే ఉప్పు శక్తినిచ్చేదిగా ఉంది. మనము శక్తిమంతులముగా ఉండాలి. చూడండి, మనము శక్తిమంతులుగా ఉండాలంటే తిమోతి 2వ పత్రికలో 3వ అధ్యాయము 5వ వచనంలో ఒక మాట ఉంది చూడండి. పైకి భక్తి గలవారి వలె ఉండి దాని శక్తిని ఆశ్రయించని వారునై ఉందురు. మన దేవుడు సర్వశక్తిమంతుడు. మనము పై పై భక్తి కాదు, మన భక్తిలో శక్తి ఉండాలంటే శక్తిమంతుడైనటువంటి యేసుక్రీస్తుని మనము ఆశ్రయించాలి, ఆయనను ఆశ్రయించాలి, ఆయనను మనము ఆధారం చేసుకోవాలి. అప్పుడే నువ్వు శక్తిమంతుడు అవుతావు. నీవు ఉప్పివే, కానీ శక్తి లేకుండా ఉన్నావు అంటే నీవు శక్తిమంతుడైనటువంటి సర్వశక్తుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుని నువ్వు ఆధారం చేసుకోవట్లేదు అన్నమాట. ఉప్పు సారమైనటువంటి యేసుక్రీస్తుని నువ్వు ఆధారం చేసుకున్నప్పుడే అప్పుడే నువ్వు సారవంతమైనటువంటి ఉప్పులాగా ఉంటావు. యేసుక్రీస్తు ప్రభుని నువ్వు ఆధారం చేసుకున్నప్పుడే అప్పుడు నువ్వు శక్తిమంతుడమైనటువంటి ఉప్పులాగా ఉంటావు. ఇది దేవుడు చెప్పాడు, నువ్వు అలా ఉండాలి అని. రాజుల 2వ గ్రంథంలో ఒక మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. 2వ అధ్యాయము, రాజుల 2వ గ్రంథము 2వ అధ్యాయము ప్రియులరా ఒక మాట మనము జ్ఞాపకం చేసుకుందాం. 20వ వచనం, అతడు క్రొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పెను. వారు దాన్ని తీసుకొని రాగా అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి, యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను గనుక ఇక దీని వలన మరణము కలుగకపోవును, భూమియు నిస్సారముగా ఉండదు అనెను. ప్రియులరా, ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ పట్టణం చూడడానికి చాలా అందంగా ఉంది కానీ, రమ్యంగా ఉంది కానీ, మరి ఈ పట్టణంలో ఉన్నటువంటి నీళ్లు మంచివి కావు. ఎలీషా ప్రవక్తకు శిష్యులు చెప్పినటువంటి మాట ఇది. పట్టణం రమ్యంగా ఉంది, లోకం కూడా రమ్యంగానే ఉంది, కానీ నీళ్లు మంచివి కావు, మనుషులు మంచిగా లేరు. వీరు బాగుపడాలి. వీరు బాగుపడాలి అంటే దీనికి ఉప్పే. ఈ నీళ్లు బాగుపడటానికి ఎలీషా వాడినటువంటి దినుసు ఏంటి అంటే ఉప్పు. ఉప్పును తీసుకొచ్చి ఆ నీటి యూట ఎద్దుకు పోయి అందులో ఉప్పు వేసినప్పుడు ఈ నీటిని నేను బాగు చేశాను అన్నాడు ప్రభు. ఈ నీటిని నేను బాగు చేశాను. బాగు చేసేది ఉప్పు, బాగు చేసేది ఉప్పు భూమికి సారాన్ని కలిగించేది. ఎందుకంటే ఆ పట్టణం మంచిదే కానీ నీళ్లు మంచివి కానందున నీళ్లు బాగలేదు. అయితే ఆ నీటి ద్వారా కూడా పంటలు కూడా పండటం లేదు. మనిషికి కావలసినటువంటి ఆ రెండు లేవు ఆ పట్టణంలో. చూడ్డానికి రమ్యంగానే ఉంది, చూడ్డానికి బాగానే ఉంది పట్టణం, కానీ ఈ చెడుగు అందులో ఉంది. అయితే ఆ చెడుగు లేకుండా బాగు చేసింది ఏదంటే ఉప్పు. అవును ప్రియులారా, సవ్యసారము లేనటువంటి ఈ లోకాన్ని బాగు చేసేటువంటి ఉప్పుకు దేవుడు నిన్ను పోల్చి చెప్పాడు. చెడిపోయినటువంటి ఈ లోకాన్ని బాగు చేసేటువంటి ఉప్పుకు దేవుడు నిన్ను పోల్చాడు. ఇది గమనించు. మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు కాబట్టి ఉప్పు అయి ఉన్నటువంటి నీవు నేను దేవుడు మన మీద పెట్టినటువంటి బాధ్యతలను గుర్తించి ఆ బాధ్యతలను మనం నెరవేర్చినప్పుడే మనము నిజమైనటువంటి ఉప్పుగా మనం ఉండగలుగుతాం. అయితే ప్రభువారు ఇక్కడ ఒక మాట చెప్పారు, చూద్దాం. మత్తయి సువార్త 5వ అధ్యాయము, మత్తయి సువార్త 5వ అధ్యాయము 13వ వచనంలో మనం చూసినప్పుడు, మీరు లోకానికి ఉప్పు అయి ఉన్నారు, ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? ఉప్పు నిస్సారమైతే అది దేని వలన సారము పొందును? ఇప్పుడు ఉప్పు ఉప్పుగా ఉంటుంది, అది మనకు తెలుసు. ఇప్పుడు ఉప్పు సప్పగా అయిపోయింది అనుకోండి, అది మరి ఇంకా ఎలా ఉప్పుగా అవుతుంది?
ఉప్పు సప్పగా ఉందనుకోండి, మరి దేనివల్ల దాన్ని సారం చేస్తాం? ఇప్పుడు సప్పిడి కూరలో ఉప్పు వేసుకుని తింటున్నా అది రుచిగా ఉంటుంది. మరి ఉప్పే సప్పిడైపోతే ఇక దేని వలన సారం అవుతుంది అది? నువ్వే సప్పుడైపోతే ఇప్పుడు దేవుడు నిన్ను ఎందుకు పెట్టాడు ఈ లోకంలో? నువ్వు ఒక ఉప్పులాగా ఉండి సారం లేనటువంటి ఈ లోకాన్ని సారవంతం చేయాలని, ఉప్పు సారం కలిగి ఉండాలని నిన్ను పెడితే నువ్వు సారాన్ని కోల్పోతే నువ్వు ఎందుకు పనికి వస్తావు? చెప్పాడు అక్కడ. అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడుటకే కానీ మరి దేనికి పనికిరాదు. నేను ముందే చెప్పాను, ఉప్పు ఉప్పుగా ఉన్నప్పుడే చేతులతో తీసుకోలేదు, ఉప్పు ఉప్పుగా ఉన్నప్పుడే దింపలేదు, ఉప్పు ఉప్పుగా ఉన్నప్పుడే భద్రం చేయలేదు. మరి ఇప్పుడు ఉప్పు ఉప్పుగా లేకపోతే దాని బతికేంటి? మరి నీ బతికేంటి, నా బతికేంటి? ఆలోచన చేయి. ఇశ్రాయేలు ప్రజలు పాపము చేయనంత వరకు చుట్టుపక్కల ఉన్నటువంటి రాజ్యాలు ఏమి కూడా కన్నెత్తి చూడలేకపోయినాయి. ఇశ్రాయేలు ప్రజలు సారాన్ని కోల్పోయి పాపం చేసినప్పుడు వాళ్ళు మా నెత్తికెక్కి తొక్కారు ప్రభా అని కీర్తన గ్రంథంలో దేవుడు రాయించాడు. ఈనాడు క్రైస్తవ సంఘాన్ని నెత్తికెక్కి తొక్కుతున్నారు. ఎందుకు? నువ్వు సారం లేనోడివి, సారం లేని ఉప్పు నువ్వు, సారం లేని ఉప్పు నువ్వు. ఏం చెప్పాడు అక్కడ చూడు. దేవుడు నన్ను నిన్ను ఎందుకు పెట్టాడు ఇక్కడంటే, నీ ద్వారా నా ద్వారా ఈ సవి సారం లేనటువంటి ఈ లోకం సారవంతం అవ్వాలి, బాగుపడాలి. అట్లాగే నువ్వు చేయవలసింది పోయి నువ్వు నిస్సారమైపోతే ఇంక దేని వల్ల సారం చేస్తాడు? ఈ లోకాన్ని దేని ద్వారా సారవంతం చేస్తాడు? దేని ద్వారా ఈ లోకాన్ని బాగు చేస్తాడు? నిన్ను ఆ స్థానంలో పెట్టాడు. బాగు చేసేటువంటి స్థానంలో, బాగు చేసేటువంటి స్థాయిలో, చెడిపోయినటువంటి ఈ లోకాన్ని బాగు చేసేటువంటి స్థానంలో దేవుడు నిన్ను పెట్టినప్పుడు నీవే నిస్సారం అయిపోతే, నీలో సారం లేకపోతే మరి ఎట్లా చేస్తాడు దేవుడు? ఎప్పుడైనా ఆలోచన చేశారా ఈ విషయాన్ని? దేవుడు మనల్ని ఎటువంటి స్థానంలో పెట్టాడో, ఎటువంటి బాధ్యత దేవుడు మనకు అప్పగించాడో ఎప్పుడైనా ఎవరైనా ఇది ఆలోచన చేశారా? ఒకవేళ ఎంతవరకు నువ్వు ఆలోచన చేయకపోతే నిన్నొక స్థానంలో, గొప్ప స్థానంలో లోకానికి నీవు లేకపోతే లోకం ఇంకా చచ్చినట్టే. క్రైస్తవ సంఘము లోకములో లేకపోతే దీని గతి నాశనమే. నాశన పాత్రుడైనటువంటి పాప పురుషుడు ప్రత్యక్షం కాకుండా లోకంలోకి రాకుండా అడ్డగించేది ఏదంటే సంఘమే. అటువంటి సంఘములో సారం లేకపోతే ఎట్లాగా? సంఘాన్ని దేవుడు లోకంలో పెట్టింది ఎందుకంటే లోకాన్ని సారవంతం చేయాలి. నీ యొక్క బాధ్యత ఏమిటంటే నువ్వు సారవంతంగా ఉండి ఇతరుల్ని సారవంతం చేయాలి. ఉప్పు నిస్సారమైతే అది దేనికి పనికొస్తుంది? అది బయట పారవేయబడి మనుషుల చేత త్రొక్కబడటకే కానీ దేనికి పనికిరాదు. ఆలోచన చేయండి ప్రియమైన స్నేహితులారా, సోదరులారా, సోదరులారా.
ఆలోచన చేయండి. మనం సారం కలిగి ఉందాం. ప్రభు మనకి అప్పగించినటువంటి బాధ్యతను నిర్వర్తించే విషయంలో మనం బాధ్యతగా ఉందాం. సారం కలిగిన ఉప్పులాగా ఉండి మనము లోకాన్ని ప్రభావితం చేద్దాం. దేవుడి కృప మనకు దయచేయను గాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. నీవు సెలవిచ్చినటువంటి నీ మాటలను బట్టి స్తోత్రాలు. విన్న మాటలు మా హృదయంలో భద్రంగా దాచుకుని నెమరు వేసుకుంటూ ఆలోచించి జాగ్రత్త పడేటువంటి కృపను, మీరు ఏదైతే చెప్పారో దాని ప్రకారంగా జీవించేటువంటి ధన్యతను మాకందరికీ కూడా దయచేయమని మా రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు నామమున ప్రార్థన చేసి వినయంతో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.